కళ్ళు నీళ్ళు త్రాగి కడుపెద్ద వారిలో, చీర విడిచి తిరుగు సిద్ధురాలు, పనులు తీరు వెనుక పాతలు గట్టురా విశ్వదాభిరామ వినురవేమ. ఆమె సిద్ధురాలే, కానీ ఏం లాభం? అణిమ, గరిమ వంటి అష్ట సిద్ధులను పొంది ఒక స్థాయికి చేరి కూడా భౌతిక సుఖాల కోసం కిందికి జారిపోయింది. పంచమకారాల్లోని మత్తుకు బానిసై సమాజంలోని పెద్దవాళ్ల మధ్య విశృంఖలంగా సంచరిస్తుంది. సాధించిందంతా పోగొట్టుకొని మళ్ళీ పూర్వపు దైన్యంలోకి పతనమయ్యింది. ఎంతో కష్టపడి ఒక దశకు ఎదిగినప్పుడు దానిని నిలబెట్టుకోవడం ముఖ్యం అంటున్నాడు వేమన. యోగ బలం చేత అతి మానుష శక్తిని పొందడం సిద్ధి. అట్లా సిద్ధి పొందిన వారు సిద్ధులు, ఋషులు, యోగులు, మునులు సిద్ధి పొందినవారే. ఇక స్త్రీలైతే సిద్ధురాండ్రు. అణిమ మొదలైన అష్ట సిద్ధులను సంపాదించిన వారు సిద్ధులు. ఈ సిద్ధులను అష్ట విభూతులని, ఐశ్వర్యాలని అంటారు. అవి 1 అణిమ, 2 మహిమ, 3 గరిమ, 4 లఘిమ, 5 ప్రాప్తి, 6 ప్రాకామ్యం, 7 ఈసత్వం, 8 వసిత్వం. ఒక రకంగా ఇవన్నీ తపస్సంపదలే. అణిమాదులంటే ఏమిటో చూద్దాం. అణిమ అంటే అణుత్వం, సూక్ష్మత్వం, అంటే కనబడనంత చిన్న రూపంలో ఉండే శక్తి. మహిమ అంటే మహత్యం, అంటే గొప్పదైన తత్వాన్ని వ్యక్తీకరించే అంతఃశక్తి. గరిమ అంటే గురుత్వం, నిండుదనం, విద్య వల్ల నిండుకున్న జ్ఞాన తృష్ణ పరిపూర్ణంగా ఉండటం. లఘిమ అంటే వ్యక్తిత్వం. ప్రాప్తి అంటే ఇష్టప్రాప్తి. యోగంతో సాధించదలుచుకున్న జలస్తంభన, అగ్నిస్తంభన, వాయుస్తంభన వగైరా విద్యలు. ప్రాకామ్యం అంటే ఇచ్ఛాశక్తుల చేత పొందేది. ఇచ్ఛ అంటే ఇక్కడ తపస్సు. ఈసత్వం అంటే అన్నింటిలో నిండుకొని ఉండటం. వసత్వం అంటే ఇంద్రియాలను వశం చేసుకోవటం. ఇంతా చేసి అపురూపమైన ఇంతటి శక్తులను సాధించి క్షుద్రమైన దైహిక లౌల్యంతో అంతా పోగొట్టుకోవడం ఎంత వివేకం. కళ్ళు అంటే మద్యం, తాటి చెట్టు నుంచి కానీ ఈత చెట్టు నుంచి కానీ తీసిన ద్రవం. పాతలు అంటే పాత బట్టలు, జీర్ణ వస్త్రాలు. బండి మళ్ళీ వెనక్కొచ్చిందనమాట. ఇది విషయం.